అందరికీ నమస్కారం. ఉషోదయ ఛానల్కి స్వాగతం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అమావాస్య రోజు పూజ ఎలా చేస్తే సంవత్సరం పాటు లక్ష్మీ కటాక్షం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆషాఢమాసంలో వచ్చే అమావాస్య చాలా శక్తివంతమైన రోజు. ఆ రోజు దీపస్తంభ పూజ అనే ఒక ప్రత్యేకమైన పూజ నిర్వహిస్తే సంవత్సరం మొత్తం లక్ష్మీదేవి సంపూర్ణంగా అనుగ్రహిస్తుంది. ఖర్చులు తగ్గుతాయి, ఆదాయం మార్గాలు పెరుగుతాయి, ధనం అనే స్థిరంగా ఉంటుంది. ఈ దీపస్తంభ పూజ ఎలా చేయాలంటే, సహజంగా మనం ప్రతిరోజు ఇంట్లో పూజ మందిరంలో దీపారాధన చేసి ఇష్టదైవానికి పూజ చేస్తాం. అయితే ashada amavasya మాత్రం మీరు వెలిగించినటువంటి దీపారాధన కుందులకే పూజ చేయాలి. దీన్ని దీపస్తంభ పూజ అనే పేరుతో పిలుస్తారు. ఈ పూజ ఎలా చేయాలంటే, ఇంట్లో వెండి ప్రమిదలు ఉంటే కనుక ఆ వెండి ప్రమిదల్లో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి ఒక్కొక్క వెండి ప్రమిదలో 3 వత్తులు విడిగా వేసి దీపం వెలిగించాలి. అలా 2 వెండి ప్రమిదల నుంచి దీపాలు పెట్టాలి. 2 ప్రమిదలేని వాళ్లు ఒక్క వెండి ప్రేమిస్తున్నా సరే అందులో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి 3 వత్తులు విడిగా వేసి దీపం పెట్టాలి. వెండి ప్రమిదలు కూడా లేని వాళ్లు మట్టి ప్రమిదల్లో అయిన దీపాలు వెలిగించుకోవచ్చు. అక్షింతలు వేసి ఆ వెలిగించినటువంటి దీపపు స్తంభాలకు పూజ చేయాలి. అంటే ఆ దీపారాధన కుందులకు పూజ చేయాలి, ఆ ప్రమిదలకు పూజ చేయాలి. ఆ ప్రమిదలకు పూజ ఎలా చేయాలంటే, ఓం దీపలక్ష్మి నమో నమః అనే మంత్రం చదువుకుంటూ పుష్పాలతో అక్షింతలతో పూజ చేయాలి. ఈ మంత్రం 21 సారలు చదివి పుష్పాలు అక్షింతలు వేసి ఆ దీపారాధన కుందులకే కర్పూర హారతి ఇచ్చి ఏదైనా తీపి పదార్థం నైవేద్యం పెట్టాలి. దీన్ని దీపస్తంభ పూజ అనే పేరుతో పిలుస్తారు. ashada amavasya రోజు మీరు వెలిగించినటువంటి దీపారాధన కుందులకు పూజ చేయడం ద్వారా సంవత్సరం మొత్తం కూడా లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ashada amavasya రోజు సాయంకాలం పూట ప్రత్యేకమైన ప్రదేశాల్లో దీపాలు వెలిగించాలి. మీ ఇంట్లో హాల్లో 8 మూలలో కూడా ప్రమిదల్లో దీపాలు వెలిగించండి. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఈశాన్యం, ఆగ్నేయం, వాయువ్య, నైరుతి ఇలా 8 మూలల హాల్లో దీపాలు వెలిగిస్తే అష్టలక్ష్ముల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలా వీలుకాని పక్షంలో మీరు ఒక ప్రమిదను వెలిగించి ఆ ప్రమిదల చేతిలో పట్టుకుని ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో తిరగండి. అంటే దీపలక్ష్మి కాంతి ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో కూడా ప్రసరించేలాగా చూడాలి. ఈ ప్రత్యేకమైన విధివిధానంగా గనక ashada amavasya రోజు పాటించినట్లయితే ఆదాయ మార్గాలు పెరుగుతాయి, వృధా ఖర్చుల దేవత తగ్గిపోతుంది. అలాగే ఆషాఢమాసం అంటే అమ్మవారికి ప్రియమైన మాసం కాబట్టి ఉగ్రదేవతలకి ప్రీతిపాత్రమైన మాసం కాబట్టి అందులోనూ ashada amavasya రోజు గ్రామ దేవతలను దర్శనం చేసుకుంటే చాలా మంచిది. పోలేరమ్మ, నాంచారమ్మ, పెద్దమ్మ, పోచమ్మ ఇలా గ్రామదేవతల ఆలయాలకు వెళ్లి గ్రామ దేవతలకు పెరుగన్న నైవేద్యం పెడితే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ధనపరంగా కలిసి రావాలంటే గ్రామ దేవతలకు ashada amavasya రోజు కుంకుమ సమర్పించండి. 1 కేజీ కుంకుమ గాని 1-2 కేజీ కుంకుమ గాని సమర్పించండి. అలాగే నిమ్మకాయల దండ సమర్పిస్తే శత్రువు బాధలు, దృష్టి దోషాలు తొలగిపోతాయి. లేదా గ్రామదేవతల దగ్గర నిమ్మదీపాలు వెలిగించినా కూడా శత్రుపాతలు, దృశ్య దోషాలు తొలగింపచేసుకుని సకల శుభాలని సిద్ధింపచేసుకోవచ్చు. ashada amavasya రోజు విధివిధానాలు పాటించండి, విశేషమైన ప్రయోజనాలు సిద్ధింపచేసుకోండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.